హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చిన్నపిల్లలు ఇష్టంగా తినే హెల్దీ uggu ఎలా చేయాలో చూద్దాము. నేను అన్నీ 1 1 కప్పు క్వాంటిటీ తీసుకుంటున్నాను. ఒక కప్పు జొన్నలు, రాగులు, మినువులు, ఎర్ర కందిపప్పు, పెసర్లు, కందిపప్పు, పచ్చిశనగపప్పు, సగ్గుబియ్యం, గుమ్మడికాయ పప్పు, బాదం, కాజు, పుచ్చకాయ పప్పు అండ్ 2 కప్స్ ఆఫ్ రైస్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వీటిని ఒక 3-4 టైమ్స్ అలా వాష్ చేసుకోవాలి బాగా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. అండ్ వీటితో చాలా వెరైటీ కూడా చేసుకోవచ్చు. కొంచెం బెల్లం కలిపి దోశలు వేసుకోవచ్చు అండ్ క్యారెట్, వెజిటేబుల్స్ అవి వేసుకొని కూడా మనము చేసుకోవచ్చు దీన్ని. అండ్ బాగా వాష్ చేశాక వాటర్ అంతా పోయే వరకు ఒక 2 డేస్ అలాగా ఎండబెట్టుకోవాలి. అలా 2 డేస్ ఎండబెట్టుకున్నాక వాటర్ అంతా పోయాక మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని మిక్సీ పట్టుకొని uggu ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టేసేయవచ్చు. ఇలాగ డీప్ ఫ్రై చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. ఇలా డీప్ ఫ్రై చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోవాలి. నేను కొంచెం మిక్సీ పట్టుకుంటున్నాను, మిగిలింది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటున్నాను. uggu ఎలా ప్రిపేర్ చేయాలంటే మన బేబీ ఎంత క్వాంటిటీ తింటుందో చూసుకొని నేను ఒక 2 to 3 spoons uggu వేసుకొని అందులో వాటర్ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని కొంచెం బాయిల్ చేస్తే మనం వేడి వేడి యమ్మీ uggu.